కర్నూలు నగరంలో గత 6-8 నెలల నుండి కుక్కల శైర వ్యవహారం చాలా ఎక్కువగా ఉంది. అది ఏ వీధిలో చూసినా, ఏ సందులో చూసినా కూడా కుక్కలు కుప్పలు కుప్పలుగా ఆ రకంగా ఉండడం జరుగుతుంది. దీంతో పాటు రాత్రి లేదు పగలు లేదు, జనాలు వచ్చిపోయే వాళ్ళకందరికీ వెంటపడి మా రకంగా కరుస్తూ ఉన్నాయి. చిన్న పిల్లలను కింద పడేసి రుద్దే ఆ రకంగా కుక్కలు మురిగి ఆ రకంగా కొరుకుతూ ఉన్న పరిస్థితి మనం సోషల్ మీడియాలో కానీ పత్రికల్లో కానీ చూస్తూ ఉన్నాం. అనేక సార్లు ఈ కుక్కల విషయం పైన మనం అనేక కంప్లైంట్లు పత్రికల ద్వారా కానీ డైరెక్ట్ అధికారులకు కానీ ఆ రకంగా చెప్పినప్పటికీ ఏమాత్రం నగర పాలక సంస్థలు కుక్కల పైన ఆ రకంగా చర్యలు తీసుకోవడం లేదు. అది ఖండేరి కావచ్చు, లేదా మన బండిపేట కావచ్చు, వర్మ కాంపౌండ్ కావచ్చు, లేదా మన సెంట్రల్ లైబ్రరీ దగ్గర ఉన్న ప్రాంతం కావచ్చు, ఇట్లా అనేక రకాల ప్రాంతాల్లో కుక్కల దాడులు చాలా జరిగాయి. అయినా కూడా ఏమాత్రం స్పందించలేదు. ఇప్పుడు లేటెస్ట్గా నిన్న బండిపేట కానీ, చిత్తారవీధి కానీ, కరీంనగర్ గడ్డ ఈ అన్ని ప్రాంతాలలో ఈరోజు కుక్కలు దాదాపు 30-40 మంది దాకా ఆ రకంగా గాయాలు పరిచినట్టు మనకు పత్రికల్లో ఆ రకంగా కనబడతా ఉంది. అయినా కూడా ఇప్పటి వరకు జిల్లా యంత్రాంగం కానీ లేకపోతే కర్నూలు కార్పొరేషన్ అధికారులు కానీ ఏమాత్రం చిత్తశుద్ధి చూపించడం లేదు. హాస్పిటల్కి పోయి పరామర్శించి వచ్చారు తప్ప కుక్కల పైన ఎటువంటి చర్యలు తీసుకొని ఆ రకంగా ఉత్పత్తి కాకుండా చేయాలని చెప్పేసే విషయాలు ఏమైనా కూడా ఏం చేయడం లేదు. కాబట్టి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, కుక్కలు ఎక్కడైతే ఉన్నాయో ఆ కుక్కలు మొత్తం కూడా వెంటనే జనాన్ని తరలించి వేరే ప్రాంతాల్లో జన నివాసం లేని చోట ఆ రకంగా షిఫ్ట్ చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. డబ్బులు ఆర్థిక సహాయం మంత్రి వారు 10,000 ఇస్తామని చెప్పి ప్రకటించినారు. ఏదైతే మంత్రి గారు ప్రకటించారో ఆ ప్రకటనకు కట్టుబడి ఎవరైతే 30-40 మంది గాయపడిన వారికి అందరికీ కూడా 10,000 రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.